ఇదిగో నన్ను పట్టుకుంటారు, ఇదిగో ఈ గెత్సెమనే తోటలో. కాబట్టి శిష్యులారా, ఇక్కడ మీరు ప్రార్థన చేయండి, నేను ఇలా దూరాన ప్రార్థన చేస్తాను అని యేసు ప్రభు చెబితే, అక్కడ రాయబడింది మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై ఆరులో యేసు ప్రభు తిరిగి వచ్చి చూసినప్పటికీ వారు మరలా నిద్రించుట చూచెను. ఏలయనగా వారి కన్నులు భారముగా ఉండును. ఇక్కడ వాక్యం జరుగుతున్న మీలో కొంతమంది కళ్ళు భారంగా ఉన్నాయి, ఏదో రాత్రి నిద్ర చాలనట్టు, ఒంటి గంటకే చర్చికి వెళ్ళిపోచ్చినట్టు, ఏమండి కదా, తెల్లారు ఏడు వరకు పడుకోను. దేవునికి స్తోత్రం. చర్చిలోకి వచ్చినాక నీకు నిద్ర వస్తుంది, ఆ? కన్నులు భారంగా ఉన్నాయి. నువ్వు గెత్సెమనే తోటలో ఉన్నావా? పగలనే ఉన్నావుగా. చూడండి, మార్కు సువార్తలో కూడా అదే మాట చెప్పాడు. ఆయన తిరిగి వచ్చి పద్నాలుగు నలభైలో ఆయన తిరిగి వచ్చి పద్నాలుగు అధ్యాయం నలభై వచనంలో ఆయన తిరిగి వచ్చి చూడగా వారు నిద్రించుచుండిరి. ఎలయనగా వారు కన్నులు భారముగా, ఎలాగా ఆ కళ్ళు ఎలాగున్నాయి? భారముగా ఉన్నాయి. మరి నీకే భారం పట్టుకుందట? ఏ భారమైన ఒక మాట, నువ్వు ఆ భారాన్ని దేవుని మీద పెట్టు. ఈ భారం నేను భరించలేను. ఇంట్లో ఉన్న వాళ్ళతో అంటా కదా, నేను నేను ఈ భారం భరించలేను, ఎందుకు పడి సచ్చి చా నేను ముందే అన్నాను దిక్కుమాల వాళ్ళకే. నువ్వు ఎలాగొచ్చావు? దిక్కుమాల వాళ్ళు ఏం చేయాలో చూడండి. ఆ మాట చదివి నేను మనం ముగించుకుందాం. ఆ సమూయేలు మొదటి గ్రంథం రెండో అధ్యాయంలో ఆ అన్న ప్రార్థన చేస్తుండగా ఆ కింద వచనాల్లో, అయ్యా బాబు శ్రీకాంత్, ఏం పాపం కళ్ళు భారంగా ఉన్నట్టు.